మనతో పాటు బీజేపీ రాష్ట్ర నాయకులు డైనమిక్ లీడర్ రాము యాదవ్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న. అన్న, పహల్గామ్లో ఉగ్రదాడిని ఎలా చూస్తారు అసలు?
పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి 28 మంది ఎవరైతే భారతీయులు అదేవిధంగా సైనికులు చనిపోయినారో ఈ సంఘటన చాలామందిని భారతీయులు ఈరోజు బాధలో మనం మునిగి ఉన్నాము. ఎందుకంటే ఈ సంఘటన గత 14 సంవత్సరాలలో మనం ఎప్పుడు కూడా చూడనంత భయంకరంగా జరిగింది. ఎందుకంటే ఇన్ని 14 సంవత్సరాల ముందు నరేంద్ర మోడీ గారి నాయకత్వానికంటే ముందు సంఘటనలు జరిగినాయి ఒక భాగం అయితే ఇది ఒక భాగంగా మనం భావించాలి. ఇది మనము ఈరోజు భారతీయులు మరొకసారి దృఢంగా తీసుకోవాల్సిన మన నిర్ణయాలని ఎంత భవిష్యత్ కార్యాచరణకు ఉపయోగపడేలా ఉండాలన్నది ఇప్పుడు మనం అందరం ఆలోచనలకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సంఘటన చాలా విచిత్రమైన సంఘటన. ఎందుకంటే ఈరోజు ఆ దాడి భారత్ మీద జరిగినట్టుగా భావించకుండా కేవలం హిందువులని ఎక్కడున్నారని వెతికి వెతికి కాశ్మీరీ ఫైల్స్ సినిమాలో చూసిన దానికంటే భయంకరంగా ఈరోజు హిందువుల మీద చేసిన దాడి అసలు అతి బాధాకరమైన విషయం. అంటే ఏప్రిల్ 16వ తారీఖు నాడు పెళ్లి చేసుకుని ఏప్రిల్ 23వ తారీఖు రోజు కాలగర్భంలో కలిసిపోయిన సంఘటన మనం చూసినాం. ఇద్దరు భార్యాభర్తలు పోస్ట్ వెడ్డింగ్ షూట్కి పోయిన వాళ్ళు ఈరోజు కాలగర్భంలో కలిసిపోయినాడు అతను వ్యక్తి. ఇలాంటి సంఘటనలు చాలా బాధాకరం. ఏది ఈ దేశం ఏదేమైనప్పుడు ఏ సంఘటన ఏదేమైనప్పటికీ కానీ సాటి భారతీయుడిగా మనందరం బాధపడాల్సిన అవసరం ఉంది. కానీ మన భారతదేశంలో మన హిందువుల మీద ఇంత దారుణంగా చేసిన ఈ దాడిని పాకిస్తాన్ యొక్క గూఢాచారాలు కాకుండా పాకిస్తాన్ యొక్క ప్రభుత్వ మనుగడ, పాకిస్తాన్ యొక్క భవిష్యత్తుని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఈరోజు భారత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు రాబోయే రోజుల్లో పాకిస్తాన్ యొక్క మనుగడ చాలా కష్టంగా ఉండబోతుంది.
అంటే మెయిన్గా బీజేపీ అధికారంలోకి వస్తే ఉగ్రవాదాన్ని ఉపేక్షించమని అది చెప్పడం జరిగింది.
ఎందుకంటే
సో ఇదేంటి మళ్ళీ అదే ఉగ్రవాదం పెరిగిపోతూ ఉంటుందని ఏమంటారు అసలు?
ఉగ్రవాదాన్ని ఇప్పటికే 2 పర్యాయాలు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా కొనసాగినారు. మూడోసారి కొనసాగుతున్న తరుణంలో ఈ సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే అప్పట్లో వందలు జరిగితే ఇప్పుడు ఒక సంఘటన జరిగింది, అది అతి బాధాకరం. ఎప్పుడైనప్పటికీ కూడా సంఘటన అనేది చాలా బాధాకరం. దానికి 10 రేట్లుగా నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్కు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. అది మనం అతి త్వరలో చూడబోతుంది. పుల్వామా దాడి మనం చూసినాం. వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా మనం 10 రేట్లుగా ఎంత తిప్పికొట్టినాం అనేది చాలా పటిష్టంగా మనము నమ్మాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు
అంటే మెయిన్గా ఈ దాడి తర్వాత పాకిస్తాన్ ఎంబసీలో కేక్ కోసినట్లు కూడా వార్తలు వస్తున్నాయి. అసలు దీన్ని ఏమంటారన్న?
ఇండియాలో, భారత్లో పాకిస్తాన్ ఎంబసీలో ఢిల్లీలో ఈరోజు పొద్దున్నే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మనందరం చూడడం జరిగింది. అక్కడ ఒక అధికారి ప్రత్యక్షంగా కేకును పట్టుకొని కార్యాలయానికి పోతా ఉంటే మీడియా వాళ్ళు ముట్టడించి అడిగినా కూడా ముఖం చాటేసి కార్యాలయానికి చొరబడి అందరు లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. ఈ సంఘటన ఏం చేస్తా ఉన్నారంటే భారత్లో ఇలాంటి సంఘటన చేసినామని ఒక సంతోషకరమైన ఆలోచనలో ఈరోజు ప్రభుత్వ అధికారులు, పాకిస్తాన్ ప్రభుత్వ ప్రతినిధులు కూడా ఉన్నట్టు మనకు గమనించాలి. ఎందుకంటే మనమేమో ఏ దేశస్తుడైనా మన దేశంలో ఉంటే ఒక అతిథిగా భావించి వాళ్ళకు చట్టబద్ధతే కాకుండా భద్రతను, ఆహార భద్రతను అన్నీ మనము ఒక అతిథిలాగా చూస్తాం. శత్రువు అయినా కూడా వాడిని మిత్రువుగా చూసే సంస్కృతి భారత్లో ఉంది కాబట్టి మనం ఇంకా కూడా ఆలోచనతోటి వారి మీద దాడి చేయలేకపోయినాం. అదే ఈరోజు పాకిస్తాన్ యొక్క అధికారులు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకుండా మన భారత్ చేసేంత శక్తి ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీతో అక్కడక్కడ శాంతియుతంగా మనం ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. ఎందుకంటే శాంతియుతంగా ప్రపంచ స్థాయిలో నరేంద్ర మోడీ యొక్క నాయకత్వాన్ని బలపరచాలనే ఆలోచనలో మనం ఉన్నాం.
అంటే మెయిన్గా ఈ తీవ్రవాదులు మన దేశం నలుమూలా ఉన్నారు, ముఖ్యంగా హైదరాబాద్లో కూడా తలదాచుకొని ఉన్నారని చెప్పేసి మీ బీజేపీ నాయకులు చెప్పడం జరుగుతుంది. ఎంతవరకు నిజం అసలు అది?
ఈరోజు గత 70 సంవత్సరాల్లో ఏ రాష్ట్రంలో ఈ భారతదేశంలో ఎక్కడ సంఘటన జరిగినా వాళ్ళ యొక్క మూలాలు మన హైదరాబాద్ కేంద్రంగా ఉన్నాయి. ఏ ఎఫ్ఐఆర్ ఓపెన్ చేసినా, ఏ ఛార్జ్ షీట్ ఓపెన్ చేసినా, ఏ ఎంక్వైరీ, సిబిఐడి ఎంక్వైరీ కానీ, సిఐడి ఎంక్వైరీ కానీ, and A type of enquiry జరిగినా వాళ్ళ యొక్క మూలాలు హైదరాబాద్ కేంద్రంగా ఉన్నాయి. కాబట్టి Hyderabad 100% care of address for terrorism. Terrorism పెంచి పోషిస్తున్న మొదటి స్థానంలో హైదరాబాద్ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ దాడి జరిగినా వాళ్ళకు దాచుకోవడానికి main care of address old city ఉంటుంది. ఎంఐఎం పార్టీ గుండాలు, ఎంఐఎం పార్టీ ఒక మనుగడే ఇలా ఉగ్రవాదాన్ని పెంచి పోషించే దాంట్లో మొదటి స్థానం ఉంటారు
అంటే రానున్న రోజుల్లో బీజేపీ అధికారంలోకి వస్తే దీన్ని తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తుందా?
అక్షరాల. ఎందుకంటే గత 3 సంవత్సరాల్లో మనం చూసినాం, బండి సంజయ్ గారు ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అదే చార్మినార్ అమ్మవారి దేవాలయానికి ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ పోయే పరిస్థితి లేని తరుణంలో ఆ రోజు అమ్మవారి టెంపుల్ వద్ద ఇంతమంది వేల సంఖ్యలో మనము ముట్టడించి అక్కడ ఉన్న హిందువులకు ధైర్యాన్ని కల్పించినాం. కాబట్టి భవిష్యత్తులో హిందువులందరూ సంఘటితం కాబోతున్నారు. మనం ఒక్కసారి సంఘటితం అయితే ఇదే ఇస్లాం సంబంధించిన భారతీయ శక్తులు కాకుండా భారతీయ విదేశీ శక్తులు ఎక్కడైతే భారత్లో దాచుకున్నారో వాళ్ళని వెతికి వెతికి మన బలగాలు మన భారతదేశం నుంచి తరిమి కొట్టే సమయం ఆసన్నమైందని భావిస్తాను.
అంటే మెయిన్గా ఇప్పటి వరకు చాలా వరకు అంటే congress తెలంగాణలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి హిందూ దేవాలయాలపైన దాడులు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకు హిందువులందరూ ఏకమైతలేరు అని చెప్పేసి ఒక వార్త వస్తుంది. ఏమంటారు అన్న దానిపై?
హిందువులందరూ హిందూ లౌకికవాదులు. ఎందుకంటే అందరినీ సమానంగా, మనం సమానంగా చూస్తూ ఇతర మతస్థులను కూడా సమానంగా చూసే ఒక సంస్కృతి భారత్లో ఉంది, ముఖ్యంగా తెలంగాణలో కూడా ఉంది. ఎందుకంటే ఈ యొక్క మంచితనాన్ని వీళ్ళు చాలా చేతగానితనంగా తీసుకొని మన ఈ దేవీ దేవతల మీద దాడులు సికింద్రాబాదులో జరిగిన సంఘటన కావచ్చు, చెంగచెర్లలో జరిగిన సంఘటనే కావచ్చు, ఇలా తెర వెనుకాల చాలా సంఘటనలు జరిగినాయి. ఇలా మత మార్పిడితోటి క్రిస్టియన్స్, వీళ్ళ దాడులతోటి ముస్లిమ్స్ ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తారు కదా. ఈ దేశ ద్రోహుల ఖబర్దార్. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ దేశం మీద దాడి జరుగుతూనే ఉంది. అయినా కూడా ఈ దేవి దేవతలని, మా సంస్కృతిని ఎవడు కూడా దూరం చేయలేకపోయినాడు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, మొఘల్స్ కావచ్చు, ఆయన మొగుడు ఎవడైనా కావచ్చు, మా భారత్ మీద దాడి చేసే దమ్ము ధైర్యము ఇక భవిష్యత్తులో ఉండదు. ఎందుకంటే ఇప్పటికే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 12 సంవత్సరాల్లో కనుమెరగల్లో కూడా కనబడినంత పటిష్టంగా మన భద్రతా బలగాలు ఈరోజు చాలా పటిష్టంగా చాలా దృఢంగా పనిచేస్తూ ఉన్నారు. అక్కడ ఇక్కడ జరిగిన సంఘటనలు కూడా జరగకుండా భవిష్యత్తులో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన భద్రతా బలాలకు చాలా పటిష్టంగా పనిచేస్తానని భావిస్తాను.
సో అంటే ఈ అంశం పక్కన పెడితే ఇప్పుడు congress ప్రభుత్వం ఏర్పడి 15-16 నెలలు అవుతుంది. ఎట్లా ఉందన్న అంటే congress ప్రభుత్వం పరిపాలన తెలంగాణ రాష్ట్రంలో?
congress party యొక్క పరిపాలన ఈరోజు అన్నదమ్ముల వర్గ పోరాటాల కంటే చాలా ప్రమాదకరం. వాళ్ళ వర్గ పోరాటంలో కోసం, వాళ్ళ మంత్రుల కోసం ఈరోజు congress party చెప్తా ఉంది బీసీ యొక్క నినాదమే మా భవిష్యత్ కార్యాచరణ అని. అసలు బీసీ యొక్క కార్యాచరణ అనే ముందు బీసీలకు ఎంతమంది మంత్రులను చేసినాము, ఎంతమంది యొక్క మా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఆలేరు నియోజకవర్గంలో ఒక బీసీ నాయకుడు గెలిస్తే వారికి ఇప్పటివరకు మంత్రి పదవి లేదు, ఏ పదవి లేదు. అదే జిల్లాలో ఆల్రెడీ రెండు మంత్రుల పదవులు రెడీగా అవుతుంది. కోదాడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి స్థానంలో ఉన్నారు, కోమటిరెడ్డి గారు మంత్రి స్థానంలో ఉన్నారు. మరో మంత్రి పదవి కోసం వాళ్ళ ప్రయత్నం జరుగుతుంది. మరి అదే జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇంకొక బీసీ లీడర్ వారికి ఎందుకు మీరు మంత్రి పదవి ఇవ్వలేకపోతున్నారు? అంటే మీ యొక్క ఎప్పుడు కూడా మీరు డైవర్షన్ పాలిటిక్స్లో congress party మొదటి స్థానంలో ఉంటుంది. ఇదిగో అవకాశం అంటూ అదిగో అని ఎత్తుకుపోయే దాంట్లో మొదటి స్థానంలో congress party ఉంటుంది. కాబట్టి ఈ మధ్య కాలంలో addanki dayakar అనే ఒక చాలా ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం, అంబేద్కరిస్టు అని చెప్పుకుంటూ అంబేద్కర్ యొక్క పేరుని ఖరాబ్ చేస్తున్న మొదటి స్థానంలో addanki dayakar. addanki dayakar అనే ఒక చీడ పురుగు పాకిస్తాన్ని ప్రేమిస్తున్న పాకిస్తాన్ని కూడా ప్రేమిస్తామంటుండు కదా. ఈ addanki dayakar గారిని తీసుకుపోయి బార్డర్లు వదిలిపెడితే అప్పుడు తెలుస్తుంది వీడు హిందువా ముస్లిమా, లేకపోతే వీడు ఇంకోటి ఆ సున్నీల మాదిరిగా ఏదైనా చేసుకొని ఆడికి పోతే ఇట్లా బతుకుతాడేమో, కానీ ఆడకపోతే వాడిని కూడా చంపుతారు.
అంటే ఇది congress ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ వైఫల్యం, ఇంటెలిజెన్స్ వాళ్ళ వైఫల్యం వల్లనే ఈ దాడి జరిగిందని చెప్పేసి congress నాయకులు addanki dayakar గారు మాట్లాడుతున్నారు.
addanki dayakar అనేటోడు 10 సంవత్సరాలని చూస్తే వాడు తుంగతుర్తి నియోజకవర్గంలో 2014లో పోటీ చేసిండు, 1800 ఓట్లతో ఓడిపోయిండు. నియోజకవర్గంలో ఉన్న నాయకత్వాన్ని వదిలిపెట్టి చిల్లర పైసల కోసం హైదరాబాద్ కేంద్రంగానే వారి రాజకీయం అంతా కొనసాగింది. మళ్ళీ 2018లో పోటీ చేసిండు. అప్పుడు కూడా ఆ ప్రాంత ప్రజలు మంచి అవకాశం ఇచ్చినప్పుడు కూడా ప్రజా సమస్యలు గాలికి వదిలిపెట్టి గాదరి కిషోర్తో కుమ్మక్కై ఇసుక మాఫియాల దందాలకు వసూళ్లకు బాగా అలవాటు పడిపోయి ప్రజా సమస్యలు పక్కన పెట్టి మీడియాలో కూర్చొని నాలుగు ముచ్చట్లు ప్రజల్ని మెప్పించే ప్రయత్నం చేసినంత మాత్రాన ఆయన శుద్ధపూస కాదు. ఎమ్మెల్సీ కోసం కాళ్ళు పట్టుకొని పాలాభిషేకం చేసుకుంటే మాకు సంబంధం లేదు. ఎందుకంటే రాజకీయ పదవుల కోసం రాహుల్ గాంధీ దగ్గర కాళ్ళు మొక్కొచ్చు, సోనియా గాంధీ దగ్గర మొక్కొచ్చు, ప్రియాంక వాద్రా దగ్గర మొక్కొచ్చు, ఈ ఓల్డ్ సిటీలో ఉన్న ఎంఐఎం పార్టీ కాళ్ళు మొక్కొచ్చు. ఎవరి కాళ్ళు మొక్కినా మాకేం అభ్యంతరం లేదు. ఆయన యొక్క భవిష్యత్, ఆయన యొక్క రాజకీయ మనుగడ కోసం ఏమైనా చేసుకోవచ్చు. కానీ ప్రజల యొక్క మనోభావాలని చాలా చులకనగా తీసుకొని మాట్లాడితే భరతమాత ఎక్కడుంది, భారతదేశం ఎక్కడుంది అంటే నువ్వేడున్నావురా బాబు, ఈ దేశ గాలి నీరు అన్ని తీసుకుంటూ అంటే ప్రజాస్వామ్యం నిజంగా నువ్వు దమ్ము ధైర్యం ఉంటే అంబేద్కర్ బొమ్మకు నువ్వు దండేసి అర్హత నిజంగా నీకు ఉంటే కనుక నువ్వు అంబేద్కర్ బాటలు నడవాలనుకుంటే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడు. లేదంటే నీ అద్దంకి దయాకర్ ఖచ్చితంగా చెప్తున్నా, అతి త్వరలో addanki dayakar గాడు ప్రజాక్షేత్రంలో తిరిగే ప్రసక్తి లేదు. ఎమ్మెల్సీలో ఒక్కసారి అవకాశం వస్తేనే వాని కళ్ళు నెత్తిలకెక్కి ఈరోజు చాలా విచ్ఛిన్నం చేసే ప్రయత్నం. అదే పాకిస్తాన్ వాళ్ళు అద్దంకి దయాకర్కి వచ్చి ఒక 10 కోట్లు ఇస్తా అంటే రేపు మొదటి ఉగ్రవాదిగా మారిపోయేది అద్దంకి దయాకర్. ఈ దేశం యొక్క నీళ్లు తాగుతూ, ఈ దేశం యొక్క గాలి పీలుస్తూ, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని నిరంతరం కించపరుస్తున్న congress party యొక్క కాళ్ళు కడుగుతూ తెచ్చుకున్న ఒక ఎమ్మెల్సీ పదవికి నువ్వు ఇవాళ ఒక పెద్ద మంత్రిలాగా భావిస్తాను, ముఖ్యమంత్రిలాగా. ఇదే మొదటి అవకాశం, చివరి అవకాశం. అరే అద్దంకి దగ్గర ఖబర్దార్, నువ్వు కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించకపోతే నువ్వు మాలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేసినావు, మాదిగలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేసినావు, దండోరాల పేరుగా జనాల్ని మోసం చేసినావు, నీకు ఎవడైతే ఓట్లు వేసిరో వాళ్ళని రోడ్డు మీద వదిలేసినావు. రెండోసారి అవకాశం ఇస్తే ఓడని చచ్చిపోతా కూడా అలా ముఖం చూడని అద్దంకి దయాకర్ గాడు ఇవాళ ఈరోజు ప్రజాక్షేత్రము ప్రజా సమస్యలు అని లఫుట్ మాటలు మాట్లాడుతున్న అద్దంకి దయాకర్గా నిజంగా నీకు దమ్ము ధైర్యం ఉంటే, వక్స్ బోర్డు మీద నీకు చట్టం తెలుసు అంటున్నాగా, వక్ఫ్ బోర్డు యొక్క అక్రమాలు మాట్లాడు, వక్ఫ్ బోర్డు ద్వారా వస్తున్న నిధులు ఎటుపోతున్నాయో మాట్లాడు. అదేవిధంగా నువ్వు ఏ నియోజకవర్గంలో నువ్వు పోటీ చేసినావు అదే నియోజకవర్గంలో రోజు కొన్ని వేల కుటుంబాలని ఇవాళ మత మార్పిడి జరుగుతుంది. ఎందుకు మత మార్పిడి జరుగుతుంది ప్రశ్నించురా.
అప్పుడు నేను ప్రజాస్వామ్యంగా నువ్వు పోతున్నావు, మేము నమ్ముతూ ఉంటావు. నువ్వు అప్పుడు పాకిస్తాన్ ప్రేమిస్తావా, ఆఫ్ఘనిస్తాన్ ప్రేమిస్తావా, బంగ్లాదేశ్ని ప్రేమిస్తావా, లేకపోతే వాళ్ళ పిల్లని నువ్వు చేసుకుంటావా, నీ బిడ్డను వాళ్ళకి ఇస్తావా, వాళ్ళ కొడుకు నువ్వు చేసుకుంటావా, అది నీ వ్యక్తిగత అభిప్రాయం. కానీ ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. నీలాంటి కుక్కలకు అతి త్వరలో సమాధానం చెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. ఈరోజు హిందువులంతా నువ్వు మాట్లాడే మాటలు ఖచ్చితంగా నీకు సరైన సమాధానం. కేవలం దళిత అనే ముసుగులో నువ్వు చేస్తున్న ఏదైతే ఈ విచ్ఛిన్నం చేస్తున్నావు కదా, ఇది అందరు గమనిస్తూ ఉన్నారు. మళ్ళీ కూడా చెప్తున్నా, addanki dayakar నీ నోరు దగ్గర పెట్టుకోలేదనుకో, ఆల్రెడీ వెంకటరెడ్డి మీద మాట్లాడితేనే 10 కోలల్లోతు పాతాలోకం తొక్కితే మళ్ళీ నువ్వు ఇప్పుడిప్పుడే పైకి వచ్చినావు అంటే నీ congress పార్టీలో నిన్ను ఎవడు ఒప్పుకోడు. ఈ రాష్ట్రంలో నువ్వేదో పొడుస్తా అంటే ఎవడు నమ్మే ప్రసక్తి లేడు. ఖచ్చితంగా ఒక్కరోజు హనుమాన్ ర్యాలీ రోజు నీ జీవితము గుడ్డలు ఒక్క గుడ్డ పీస్ కూడా దొరకదు. నిజంగా హిందువులు కనుక తిరిగి దాడి చేయాల్సిన పరిస్థితి వస్తే addanki dayakar అనేటోడు అడ్రస్ లేకుండా పోతాడు. కానీ అది కాదు, మా సిద్ధాంతాలు, మా పెద్దలు, మా పార్టీ యొక్క సిస్టమేటిక్ వేలో ప్రజాస్వామ్యబద్ధంగా అద్దంకి దయాకర్కి ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. కానీ మా సహనాన్ని పరీక్షిస్తే addanki dayakar మాత్రం తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన వస్తే ప్రజాస్వామ్యబద్ధంగానే addanki dayakar తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు ఈ సంఘటన తర్వాత addanki dayakar గారు ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి పాకిస్తాన్ బార్డర్లు ఉంటాడా, బంగ్లాదేశ్ బార్డర్లు ఉంటాడో ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టాల్సిందిగా అద్దంకి దయాకర్ని డిమాండ్ చేస్తాం.
సో ఈ అంశం పక్కన పెడితే ఇప్పుడు బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ పెట్టబోతుంది. అంటే ప్రజలు మళ్ళీ కేసీఆర్ను ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పేసి కేటీఆర్ మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏమంటారు అన్న అసలు?
బీఆర్ఎస్ భరోసా లేని రాష్ట్ర సమితిగా ఆల్రెడీ మనం రాష్ట్ర ప్రజలు నమ్ముతా ఉన్నారు. భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి. గత ఎన్నికల్లోనే భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాడింది, రైతుల పక్షాన పోరాడింది, విద్యార్థుల పక్షాన పోరాడింది, అదే విద్యార్థుల చావుల పక్షాన పోరాడింది. అదేవిధంగా విద్యార్థులకు వసతుల విషయంలో, భోజన వ్యవస్థలో కానీ, అదేవిధంగా ఉద్యోగ నియామకాలలో ఏకైక రాజకీయ పార్టీ ఈ తెలంగాణలో విద్యార్థుల ప్రజల పక్షాన పోరాడిన ఏకైక రాజకీయ party Bharatiya Janata party. Bharatiya Janata party అంటే భవిష్యత్తు, భారతీయ జనతా పార్టీ అంటే భరోసా. ఈ BRS party, TRS party, Congress party, MIM పార్టీలు అన్ని ఇంట్లో కూర్చోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఈరోజు ఇదే సంఘటన కాదు, ఎమ్మెల్సీ స్థానంలో కూడా వీళ్ళ అక్రమ సంబంధం అనేది కండ్లకు కట్టినట్టు మనం అందరం చూస్తూ ఉన్నాము. ఈ యొక్క ఫలితాలు రాబోయే ఎన్నికల మీద ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు స్థానిక ఎన్నికల్లో పోటీలకు కూడా టీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా లేదు. ఎందుకంటే వాళ్ళ నాయకుల మీద 30-40 కేసులు ఉన్నాయి. అధికారం వాళ్ళ వైపు ఉన్నప్పుడు చెయ్యని అక్రమ లేదు, చెయ్యని దోపిడీ లేదు. వాళ్ళు చేసినంత అన్యాయం ఈ రాష్ట్రంలో ఇంకో రాజకీయ పార్టీ చేయలేదు. దాచుకోవడం, దోసుకోవడం, దోసుకోవడం, దాచుకోవడం అనే సిద్ధాంతం బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ప్రజాస్వామ్యంగా అది రాజకీయ పార్టీ కాదు. Biggest political party already BJP established ఉంది.
అయితే తప్పకుండా వచ్చే ఎన్నికల్లో బీజేపీ అధికారంలోకి వస్తుందా ఖచ్చితంగా?
ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద పూర్తి విశ్వాసం ప్రజలకు ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో చెప్తున్నా, గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 5 సంవత్సరాలు పోరాడితే మా వ్యక్తిగత సాంకేతిక లోపం వల్ల congress party మధ్యలో ఒక గద్ద మాదిరిగా అధికారాన్ని ఎత్తుకోపోయింది. కానీ నైతికంగా గత ఎన్నికల్లో గెలవాల్సిన భారతీయ జనతా పార్టీ మా సాంకేతిక లోపాల వల్ల మేము గెలవలేకపోయినాం. ఇవన్నీ సరిదిద్దుకున్నాం. భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి 100% అధికారంలోకి వస్తూ ఉంది. దాన్ని ఎవ్వడు ఆపలేడు. ఇలాంటి పాకిస్తానీ ప్రేమికులు ఆపలేరు, ఆఫ్ఘనిస్తానీ ప్రేమికులు ఆపలేరు, ఇంకా ఏ హిట్లర్ ఆపలేరు, ఎవడు ఆపలేడు.
సో అంటే మీరేమో అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు, ఒకవైపు కేంద్రం నుంచి వెళ్ళి ఇటు డీలిమిటేషన్ చేస్తుంది, సౌత్ రాష్ట్రాలను అన్నింటినీ తుంగలోకి తొక్కే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఇక్కడ ప్రాంతీయ పార్టీలు మరియు congress party మాట్లాడుతున్నారు.
ఒరిజినల్ గాంధీవాదం మన భారతదేశంలో లేదు. గాంధీతోటే చివరిగా అంతమైన గాంధీవాదము లేదు. ఈ గాంధీ అనే దొంగ గాంధీలంతా ఈ దేశంలో అధికారం కోసం ఈ దేశాన్ని ఆల్రెడీ సర్వం దోషిపెట్టి విదేశాలకు పంపించారు. ఈ దేశంలో ఇంకేం లేదు. అదే మొన్న హెరాల్డ్ కేసు చూసినట్లయితే 2012 నవంబర్ రోజు నమోదైన కేసు ఈరోజు విచారణకు వచ్చింది. 100% సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఊసలెక్కబోతున్నారు. అసలు వాళ్ళకి నాయకత్వమే లేదు. భవిష్యత్తులో congress party కి నాయకత్వమే లేదు. కాబట్టి congress party ఈ దేశంలో 3 స్థానాలకు పరిమితమైంది. భవిష్యత్తులో ఒక జిల్లా కూడా congress party కనబడదు. congress party కండువను మోసేదాన్ని కూడా ఓడి సిద్ధంగా లేడు.
సో అంటే వక్ఫ్ బోర్డు పైన ఇప్పటికే ముస్లిం సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. సో ఇదే దీన్నే భావిస్తే ఇటు పశ్చిమ బెంగాల్లో కూడా హిందువులపై ఇటు ముస్లిం సంఘాలు పెద్ద ఎత్తున దాడి చేసినట్టు కూడా కనిపిస్తున్నాయి. ఏమంటారు అన్న దాన్ని?
పశ్చిమ బెంగాల్ ఇప్పటికే సగం బంగ్లాదేశ్ల చేతిలో ఉంది. మమతా బెనర్జీ యొక్క చనువుతోటి ఈరోజు మమతా బెనర్జీ విదేశీలను, రోహింగ్లను, బంగ్లాదేశ్ని అక్రమంగా తీసుకొచ్చి బంగ్లాదేశ్లో పెట్టుకొని వాళ్ళ కోటక్కు కల్పించి ప్రజాస్వామ్యాన్ని వెన్నుపోటు పొడుస్తుంది మమతా బెనర్జీ. అదే బాటలో ఈరోజు congress party కూడా ప్రయాణం చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎంఐఎం పార్టీ కూడా ఇలాంటి ఇది ఒక ఎంఐఎం పార్టీ కూడా ఒక ప్రవర్తిస్తూ ఉంది.
సో అంటే ఫైనల్ క్వశ్చన్ అన్న, అంటే రానున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మీ ప్రభావం ఎలా ఉంటుంది అంటే పార్టీకి తరపు నుంచి?
ఎప్పుడు చూసినా భారతీయ జనతా పార్టీ ఇప్పటికే సర్వం సిద్ధం చేసింది. మా ఆది నాయకత్వం జాతీయ అధ్యక్షుని అతి త్వరలో ప్రకటించబోతా ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా బలమైన నాయకత్వాన్ని అందించబోతా ఉంది. ఈ రాష్ట్రంలో ఏమైనా సోషల్ ఇంజనీరింగ్ జరగాలన్నా, ప్రజలకు న్యాయం జరగాలన్నా, ప్రజాపక్షాన ప్రభుత్వం ఉండాలన్నా అది భారతీయ జనతా పార్టీ వల్లనే జరుగుతూ ఉంది, జరుగుతుంది అని భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఇప్పటికే ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు సిద్ధంగా ఉన్నారు బీజేపీని అధికారంలో తీసుకురావడం కోసం. అందుకే ఈ congress party ఆ భయంతో 6 గ్యారంటీ 66 మోసాలు అప్పటికే తెలిసిపోయినాయి కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం కాలయాపన చేస్తూ ఉంది congress party. దమ్ము ధైర్యం ఉంటే congress party వెంటనే ఎలక్షన్లకు పోవాలని నేను డిమాండ్ చేస్తాను.